VIP two అదే రఘువరన్ బీటెక్ పార్ట్ టూ ఈ రోజు తమిళనాడులో భారీ స్థాయిలో విడుదలైంది. ధనుష్ కాజల్ నటించిన ఈ సినిమాకు రజనీకాంత్ కుమార్తె సౌందర్య రజనీకాంత్ దర్శకత్వం వహించారు. మెరుపు కలలు సినిమా తర్వాత కాజల్ నటించిన తమిళ చిత్రం ఇదే కావడం విశేషం. ఈ సినిమాపై విమర్శకుల అభిప్రాయాలు ఎలా ఉన్నాయో ఓసారి చూద్దాం. ధనుష్ ఓ మల్టీ మిలీనియర్ కంపెనీలో ఉద్యోగం చేస్తుంటాడు. ఈ సంస్థకి చైర్మన్ కాజల్. వీరిద్దరి మధ్య మనస్పర్ధలు. ధనుష్ కాజల్ ను తలదన్నే రీతిలో ఎలా ఎదుగుతాడనేదే కథ. కానీ కథ చిన్నదే కానీ కథనం బాగుందని చెప్తున్నారు. సినిమాలో ధనుష్ కాజల్ నటన సూపర్బ్ గా ఉందని చెప్పుకుంటున్నారు. అలాగే ఈ సినిమాలో ధనుష్ నోటి నుంచి వెలువడిన మాటల తూటాలు ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకున్నాయట. పైగా సినిమాలో కెమెరా పనితనం బాగుందని, అలాగే సినిమాకు సంగీతం అందించిన సీన్ రోల్టన్ తన సత్తా నిరూపించాడని, దర్శకత్వం వహించిన సౌందర్య రజనీకాంత్ కు ఇది మూడవ చిత్రమని, సూపర్ హిట్ చిత్రమని విమర్శకులు చెప్తున్నారు. ఈ సినిమా గురించి గమ్మత్తుగా ఓ మాట కూడా చెప్తున్నారు, లాజిక్ లేని మ్యాజిక్ అని. సినిమాకు లాజిక్ అక్కర్లేదు, రెండున్నర గంటలు థియేటర్లో హాయిగా చూసేద్దాం అని థియేటర్లోకి వెళ్లే ఆడియన్స్ ను సినిమా ఇబ్బంది పెట్టదని ఎక్కువ మంది విమర్శకుల అభిప్రాయం. ఓవరాల్ గా ఈ సినిమాకు రేటింగ్ ప్రకారం ఐదుకు మూడు పాయింట్స్ ఇచ్చారు. మనకు మాత్రం ఈ నెల ఇరవై ఐదవ తేదీన రఘువరన్ బీటెక్ టూ విఐపి టూగా విడుదల కాబోతోంది.